Hello, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో హెల్దీ అండ్ టేస్టీగా ఆలు మేతి మసాలా కర్రీ ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను. ఈ కూర అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, పుల్కాలోకైనా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. టేస్టీ అయిన ఆలు మసాలా కర్రీని ఎలా చేయాలో చూద్దాం. మెంతాకు రెండు కట్టలు తీసుకున్నాను. ఇలా కాడలు లేకుండా ఆకులు ఆకులుగా గిల్లి పెట్టుకోవాలి. మెంతాకును ఇలా సన్నగా కోసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా. అలాగే రెండు చిన్న సైజు బంగాళదుంపలను తీసుకొని పై పొట్టంతా తీసేసి మరీ చిన్నగా కాకుండా అలా అని మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేయండి. మీరు ఈ కూరని తొందరగా చేయాలంటే నేను ఇక్కడ చూపించిన దానికంటే ఇంకా కొంచెం చిన్న సైజుగా కట్ చేసుకొని చేసుకోండి. ఇలా బంగాళదుంప రెడీ చేసి పెట్టాక నల్లబడకుండా వాటర్లో వేసి పక్కన పెట్టండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో ముందుగా చెక్క లవంగాలు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర, సోంపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. తాజా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు పొడి, ఒక స్పూన్ మిరప్పొడి, ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాను గ్రైండ్ చేసిన ప్యూరీని తీసుకుంటున్నాను. ఇలా టమాటా ప్యూరీని తీసుకున్నాక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసామంటే టమాటా అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఇందులోకి వేసుకొని బాగా కలిపి బంగాళదుంప అనేది మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆలు అనేది మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా తరిగిన మెంతాకును తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఆకును బాగా కలిపాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మరోపక్క మిక్సర్ జార్లోకి ఇక్కడ నేను పాల మీద మేగడ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. మీ కాడ ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా తీసుకోండి, లేదా పాల మేగడను ఇలా పావు కప్పు వరకు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి అయినా తీసుకోవచ్చు.
గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరో పక్క రెండు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్లో బాగా మెంతాకును ఫ్రై చేశాక ఇందులోకి మనం గ్రైండ్ చేసిన హోమ్ మేడ్ క్రీమ్ తీసుకోండి. అలానే ఇందులోనే అరకప్పు నీళ్ళ వరకు తీసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఈ కర్రీ అనేది మరీ పలచగా ఉండొద్దు, అలా అని గట్టిగాను ఉండొద్దు. ఇంకా కొంచెం నీళ్లు వేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకోండి. ఈ కర్రీ అనేది ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడికిచ్చామంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మూడు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, బాగా కర్రీ ఉడుకుతుంది. ఆల్మోస్ట్ ఈ కర్రీ అనేది తయారైపోయినట్టే. గట్టిగా ఉండొద్దు, అలా అని పలచగా ఉండొద్దు. అన్నంలోకైనా చపాతీలోకైనా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసినప్పటికీ ఈ కూర రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. సింపుల్గా చెప్పిన ఈ హెల్దీ కర్రీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.